హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, నేను ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మనకి నెల్లూరు జుడిపి గొర్రెలు అనేది పల్లెల్లో రైతుల దగ్గర అనేది తక్కువ ధరలో బజార్. ఇక్కడ తక్కువ ధరలో ఎందుకని చెప్పినంటే ఇది అంత రీజనబుల్ రేట్లు అనేది మనకి ఈ కట్ట అనేది ఉన్నాయి. ఈ కట్ట అనేది మనకి సూటి గొర్రెల బెదర్. ఇవి వచ్చేసి మనకి పిల్లలు అనేది లేవు, లేజూటి గొర్రెలు. ఒక నెల రెండు నెలలు అనేది టైం పడుతుంది. ఆ ఫస్ట్ ఈత, రెండో ఈత, మూడో ఈత లోపల గొర్రెలు అనేది మనకి మొత్తం వచ్చేసి మనకి నలభై రెండు గొర్రెలు బెదర్. నలభై రెండు గొర్రెలు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. ఈ కట్ట మొత్తం మనకి తీసుకుంటే ఒక రీజనబుల్ రేటుకి వస్తుంది. ఇలా కాకుండా ఒకటిలో సెలెక్ట్ పరంగా ఒక ఇరవై ముప్పై అంటే రేట్ అనేది మారుతుంది. కాబట్టి కట్ట కట్ట ఒకవేళ పొలు లేని గొర్రె ఏదైనా ఉంటే తీసేయమని చెప్తున్నారు. గుడ్డి కళ్ళు కానీ పాలు రాకపోయినా ఇలాంటి గొర్రెలు ఏదైనా ఉంటే తీసేసి మిగతా గొర్రెలు తీసుకెళ్ళమనేది చెప్తున్నారు. కట్ట కట్ట తీసుకుంటే మీకు ఒక మంచి రీజనబుల్ రేట్ అనేది రావచ్చు. ఇది వచ్చేసి మనకి కట్ట అనేది నలభై రెండు గొర్రెలు అనేది ఉన్నాయి. సూటి మీద అనేది ఉన్నాయి, పిల్లలు అనేది లేవు బ్రదర్. ఒక నెల నెల రెండు నెలల లోపల మధ్యలో అయిన గొర్రెల కట్ట ఇది. నేను లైవ్ లేకి వెళ్ళలేదు, అన్న వాళ్ళే వీడియో అనేది పంపించారు. కానీ రేపు అనేది విలేజ్లోకి వెళ్తున్నాను. మన సబ్స్క్రైబర్స్ రేపు గొర్రెలకి అనేది పల్లెల్లోకి వస్తున్నారు. ఇంకా కొన్ని కట్టల వీడియోస్ నేనే లైవ్లోకి వెళ్ళి వీడియో తీసి రేపు సాయంత్రం ఇదే టైంలో మనకి రెండు మూడు వీడియోలు అనేది వస్తాయి. ఓకే, ఈ కట్ట మొత్తం మనకి నలభై రెండు గొర్రెలు తీసుకుంటే ఈ విద్యార్థ ప్రైజ్ అనేది అన్నవాళ్ళు ఇరవై ఐదు వేల ఐదు వందలు అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఫస్ట్ ఈత, రెండో ఈత, మూడో ఈత లోపల గొర్రెలు అనేది అన్న వాళ్ళు చెప్తున్నారు మనకి. ఏదైనా సరే వీడియో చూసేదానికంటే లైవ్లోకి వచ్చి ప్రతి గొర్రెని అనేది చూసుకోండి. పళ్ళు ఉన్నాయా, గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, కాళ్ళు ఏదైనా కుంటున్నాయా, పాలు వస్తున్నాయా లేదా, ప్రతిదీ చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత కొనుక్కోండి. ఎందుకంటే ప్రతి ఒక్క వీడియోలో కూడా నేను అదే చెప్తాను. వీడియోలో చూసేది వేరు, దగ్గరకు వచ్చి లైవ్లో చూసేది వేరు. ఎందుకంటే ఈ పొట్టేళ్ళు గొర్రెలనే కాదు, మేకల కట్టలైనా ఏవైనా సరే వీడియోలో కంటే లైవ్లోకి వచ్చి దగ్గరకు వచ్చి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని మీకు నచ్చిన తర్వాత కొనుక్కోండి. ఓకే బ్రదర్, ఇది అడ్రస్ వచ్చి మనకి నెల్లూరు జిల్లా రాపూర్ మండలం పెంచలకోన దగ్గర పల్లెల్లో ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.